అది ప్రాబ్లం ఉందని లైవే పెట్టాము.
Nothing but a science.
ఈసారి ఇది.
Science is Hindu ధర్మం. సైన్స్ కృష్ణుడు, కృష్ణుడు అంటే సైన్స్, శాస్త్రం, శాస్త్రమే కృష్ణుడు. ఏ ఒక్క శాస్త్రమైనా కృష్ణుడి దగ్గర ఉంది. మానసిక విద్య, సాంకేతిక విద్య, కైనటిక్ విద్య, ప్రతి విద్య కృష్ణుడి దగ్గర ఉంది. మిస్మరైజింగ్ విద్య, మ్యాజిక్, సో అవన్నీ కూడా కృష్ణుడి దగ్గర ఉన్నాయి. అంటే సైన్స్ అనేది మన అంతర్భాగం. మనం ఇప్పుడు రైట్ బ్రదర్స్ కనుక్కున్నారు విమానాన్ని అని అంటున్నాం, కానీ రైట్ బ్రదర్స్ కాదు, కుబేరుడు విమానాన్ని, పుష్పక విమానాన్ని కనుక్కున్నాడు. ఆ పుష్పక విమానంలో రావణాసురుడు సీతని అపహరించాడు. ఆ పుష్పక విమానాన్ని విభీషణుడు శ్రీరాముడికి గిఫ్ట్గా ఇచ్చాడు. So science, science is God, God is science. There is no science without God, there is no God without science. So science అంటే గాడ్ అంటే ఆల్రెడీ ఉన్నది, సైన్స్ అంటే ఆ ఉన్నదాన్ని తెలుసుకొని చెప్పడం. సో మన హిందూ ధర్మం అనేది సైన్స్, శాస్త్రం, శాస్త్రమే మన సైన్స్. ఇప్పుడు మనం చేసే ఈ ఇది కూడా విద్యుత్ శక్తిని ఉద్భవింపజేస్తుంది. మీరు అందుకనే ఎప్పుడైనా ఇళ్లలో హోమాలు చేసేటప్పుడు ఫ్యాన్ స్విచ్ చేసి ఉండదు, కానీ దీంట్లో ఇచ్చే విద్యుత్ తరంగాల నుంచి ఆ ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది. సో ఎనర్జీ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. సో ఆ ఎనర్జీ అనేది సకల జీవావళికి పంచిపెట్టడమే సనాతన ధర్మం. ఏదైతే మనలో ఉన్న ఎనర్జీని పంచిపెట్టడమే సనాతన ధర్మం. సో అందుకని మన చేయి అరచేతులు దేవుడు అందరూ ఏం చేస్తారు, ఇట్లా ఆశీర్వదిస్తాడు. ఎందుకు ఆశీర్వదిస్తాడంటే ఈ దేహానికి సంబంధించిన సకల విధమైన ఎనర్జీ ఈ చేతిలో నుంచి బయటికి వెలువడుతూ ఉంటుంది. అందుకనే చిన్నప్పుడు మీ అమ్మ నాన్న, మీ తాత అవ్వ ఎవరైనా ఎక్కువ భోజనం తిన్నప్పుడు చిన్నపిల్లవాడు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని చెప్పి ఈ అరిచేతితో వాడి పొట్టను రుద్దేవాడు. ఎందుకు రుద్దేవాడు? దీంట్లో ఉన్న ఎనర్జెటిక్ శక్తి వాడి లోపల ఉన్న ఆహారాన్ని అరిగిస్తుంది అని, ఆ ఎనర్జీని. సో అంటే అందువల్లే పరమాత్మ ఎప్పుడు కూడా ఇలా ఆశీర్వదిస్తూ ఉంటాడు ఆయన ఎనర్జీని ప్రసరింపజేయడానికి. అట్లాగే చేత్తో భోజనం తినేటప్పుడు వేళ్లతో భోజనం చేయకూడదు. వేళ్లతో భోజనం చేస్తే దరిద్రం. చేత్తో ముద్ద కట్టుకొని తినాలి, అప్పుడే ఇందులో ఉన్న ఎనర్జీ మళ్ళీ మనం తీసుకోగలుగుతాం, లేకపోతే ఆ ఎనర్జీ వృధా అయిపోతుంది. సో ఎనర్జీ వృధా అవడం కావాలా, అది మనకు ఉపయోగపడటం కావాలా? సో ముద్ద చేసుకొని భోజనం తినాలి. అంతేగాని భోజనం తినేటప్పుడు వేళ్లతో కొంతమంది ఉంటారు ఇలా ఏదో వేళ్లతో గెలుకుతూ ఉంటారు, ఏదో కుక్క గెలికినట్లు. సో అలా కాదు, అన్నాన్ని ప్రేమించాలి, దేన్నైనా ప్రేమించాలి. సో ఒక దొంగ ప్రేమించినంతకాలం దొంగతనం చేయగలుగుతాడు. ఎప్పుడైతే వాడికి విరక్తి కలుగుతుందో దొంగతనం మీద వాడు దొరికిపోతాడు. సో కార్ డ్రైవర్ ప్రేమించినంతకాలం కార్ డ్రైవింగ్ చేయగలుగుతాడు. ఎప్పుడైతే ఆ ప్రేమ పోతుందో కార్ డ్రైవింగ్ యాక్సిడెంట్ తీసుకెళ్ళిపోయి ఎక్కడో గుద్దేస్తాడు. సో అట్లాగే మనం అన్నం మీద ప్రేమను చూపించాలి. అన్నంలో ఉండేది ఏంటి? సోమరసం. చంద్రుడు సోమరసాన్ని, అమృతత్వాన్ని ప్రసాదింపజేస్తాడు. సో ఆ అన్నం తినటం వల్ల ఆ అమృతత్వం మనకొచ్చి మనం ఆరోగ్యంగా ఉంటాం. అన్నం అంటే ఔషధం.
అన్నం అంటే ఏదో కాదు, నథింగ్ బట్ ఔషధం. మన ఔషధాలు ఇప్పుడు ఏంటి? తినడానికి ఒక ఔషధం, తిన్నది అరిగించుకోవడానికి ఒక ఔషధం. ఎందుకంటే మనం అన్నాన్ని ప్రేమించి తినట్లా, అన్నాన్ని తినాలిరా, ఈ టైంకి తినాలి అంతే.